నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పిల్లల భవిష్యత్తుకు రెండు చుక్కల పల్స్ పోలియోను ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ వినియోగించుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. పిల్లలను తమ తల్లిదండ్రులు ఐదు సంవత్సరాల లోపు ఉన్న బాలబాలికలను పల్స్ పోలియోకు తీసుకువస్తున్నారు. అందులో భాగంగానే ఆదివారం ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించే పల్స్ పోలియో కార్యక్రమంలో గచ్చిబౌలిలోని టెలికాం నగర్ ప్రాంతంలో పిల్లలను తల్లిదండ్రులు స్వచ్ఛందంగా తీసుకొని వస్తున్నారు.
నన్ను చూడు. అట్లా ఇంకొక వన్ డ్రాప్ మళ్ళీ ఇంకొంచెం అయిపోయింది. బాగుందా? కూర్చోమని.
అక్క.
పాప ఏజ్ ఎంత లేదా? నాన్న కొంచెం టంగ్ బయటకు పెట్టవా? ఓకేనా?
Between
हो हाँ वो बुक में इनका नाम, phone, date of birthday, age, आपका नाम, मैडम का नाम, फोन नंबर। టంగ్ బయటకు పెట్టవా?
What happened? Why are you so confused?
పడుకుందా? సేపు అయింది పడుకో.
అమ్ము ఇక పప్పు ఇక పప్పు.
బుక్ వస్తుంది. ఆను ఆను చాక్లెట్ కొనుక్కొచ్చుకున్నాం మనం. నువ్వు నేను చాక్లెట్ తెచ్చు. ఆను నోరు తెరు.
చూస్తున్నాను.
ఇది జ్యూస్, ఇది చాక్లెట్ సిరప్.
జ్యూస్ జ్యూస్ జ్యూస్.
ఈ నోరు తెరు. ఆనవా నిద్ర మబ్బులో ఉందా? ఓయ్ జ్యూసు ఆను మంచోడి కదా నువ్వు.
జ్యూస్ జ్యూస్ జ్యూస్.
నన్ను తర్వాత కొడుతా.
డాడీ డాడీ
ఏడవద్దు, నోరు తెరు.
అయిపోయింది.
అయిపోయింది.
ఇంకో.
అయిపోయింది. చేయించుకుంటా కొంచెం మంచి आठ ड्रॉप हो गया, हो गया। निकालो वो पूरा पूरा हो गया. ఆ పిల్లని పెట్టినావు సేఫ్టీ మార్క్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.